కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని, మేము ఇచ్చిన హామీలను మరవకుండా ప్రతి పనిని చిత్తశుద్ధితో నెరవేరుస్తున్నట్లు ఎలక్షన్ ముందు ఆటో నగర్ అభివృద్ధి చేస్తా అని చెప్పిన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా పదకొండు కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసినట్లు గౌరవ మంత్రివర్యులు డోలా బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర భూగర్భ గనుల శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర, దామచర్ల జనార్దన్, ఉడా చైర్మన్ షేక్ రియాజ్, దామచర్ల సత్య, నగర మేయర్ గంగాడ సుజాత, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాకు ప్రత్యేకంగా ముందు టైం కేటాయి.
శ్రీ డోలా బాలా వీరాంజనేయ స్వామి గారికి పూలబొకే ఏపీఐఐసీ జనరల్ గారు జనార్దన్ రావు గారికి మన సత్యనారాయణ సార్ ఇస్తారు, commissioner Satyanarayana sir. Laying foundation stone for ఉన్నారు. సభాధ్యక్షుడు.
ఏపీఐఐసి ఆధ్వర్యంలో ఒంగోలులోని ఆటో నగర్లో సుమారుగా పది పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలతోటి ఇక్కడ అభివృద్ధి పనులు చేసుకోవడం మా ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఉండాలనే లక్ష్యంతో మొన్న తొంభై పైగా పరిశ్రమల ఎంఎస్ఎంఈ పార్కుల్ని మన ప్రకాశం జిల్లా కనిగిరి నుంచే ప్రారంభించటం వారికి ఈ ప్రాంతం మీద ఉన్న మక్కువని, ఈ జిల్లాలో పరిశ్రమల అభివృద్ధి పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేస్తా ఉంది. మొన్న కలిగినటువంటి ఎంఏ పార్ట్నర్షిప్ సమ్మిట్లో విశాఖపట్నంలో మన జిల్లాలో కూడా సుమారుగా ఐదు వేల ఉద్యోగాల కల్పన కలిగే విధంగా ఎంఎస్ఎంఈ మనం ఎంఓయూలు చేసుకోవడం కూడా జరిగింది. ఆ రోజు తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడుల కోసం ఒప్పందాలు చేయాలనే సంకల్పంతో వస్తే ఈ ప్రభుత్వం మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉన్నటువంటి విశ్వాసం, చిత్తశుద్ధితోటి పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులకి మేము ఆ రోజున ముఖ్యమంత్రి గారు ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. ఈ పరిశ్రమలు తేవడంలో మంత్రులందరూ కూడా విశేషమైనటువంటి కృషి ఉంది. ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సహకారం, అదేవిధంగా గత ప్రభుత్వాలు చేసిన పాపాల వల్ల కొన్ని పరిశ్రమలు వచ్చేదానికి ఎరకం చేస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వ సహకారం, మోడీ గారి సహకారం కూడా మర్చిపోలేని విషయం. దీంతో పాటుగా ఇందాక మనకి ఏదైతే ఇన్ని ఎస్ఐపిపిలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా విదేశాలకు వెళ్ళటం, పారిశ్రామికవేత్తలను పెట్టుబడులకు ఆకర్షించడం, ఇవన్నీ కూడా చేసిన వందల సమిష్టి కృషి, ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోత్సాహం. ముఖ్యంగా యువగళంలో ఇరవై లక్షల ఉద్యోగాలకు ప్రామిస్ చేసినటువంటి మన యువనేత IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు విదేశాలకు వెళ్ళి కంపెనీలకి నమ్మకాన్ని, విశ్వాసం కలిగి తీసుకురావడంలో వారి కృషి కూడా మనం మర్చిపోలేంది. వీటన్నిటి ఫలితంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప- పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, అదేవిధంగా పది లక్షల పైగా ఉద్యోగాలు కల్పించేదానికి అవకాశాలు చేసుకోవడం జరిగింది. మా ప్రభుత్వం ఎప్పటికీ కూడా చేసుకుంటున్న ఎంఓయూల ప్రకారం, అదేవిధంగా పురోగతిలో పరిశ్రమల ప్రకారం ఇప్పటికి పది లక్షలు ఆల్రెడీ మనం అవకాశాలు కల్పించడం జరిగింది. నిన్న చేసుకున్న ఒప్పందాల ప్రకారం ఇంకొక పది లక్షల పైచిలకు ఉద్యోగ అవకాశాలు కూడా ప్రభుత్వం చేసుకోవడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి ఒక పార్కుని, ఎంఎస్ఎంఈ పార్క్ డెవలప్మెంట్, అదేవిధంగా వాటికి స్థల సేకరణ జరగడం జరిగింది. వారి పాటు అభివృద్ధి పనులకు కూడా టెండర్లు పిలుస్తా ప్రోత్సహిస్తా ముందుకు వస్తా ఉన్నారు. అయితే ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చెప్పిందో చెప్పిన దానికి పూర్తిగా చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నారు. ఇక్కడ మీరు ఆటో నగర్లోనే ఎన్నికల ముందు జనార్దన్ రావు గారు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఎంపీ గారికి చెప్పిన దాని ప్రకారం ఈ రోజు ఇక్కడ సుమారు పదకొండు కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు తీసుకురావచ్చునంటే మా ప్రభుత్వ చిత్తశుద్ధికి నిరసన తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే విధంగా ఇప్పుడు మంచి నీటి కోసం మీరు అడగగానే ఎంపీ గారు తన ఎంపీ నిధుల నుంచి ఇరవై మూడు లక్షల రూపాయలు కేటాయిస్తామని చెప్పడం కూడా ప్రజాప్రతినిధులు కూడా ఎంత ప్రోత్సాహకరంగా ఉన్నారు అనే దానికి నిరసన చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతాల్లో మీరు చేసే ఆటో నగర్లో చేసేటువంటి ప్రతి చిన్న షాపు కూడా ప్రజలకు ఉపయుక్తంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఇండస్ట్రియల్ కారిడార్ని, ఎంఎస్ఎంఈ పార్క్ అని అభివృద్ధి చేసేందుకు మా ప్రభుత్వం కట్టుబడి ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ, మొన్న ముఖ్యమంత్రి గారు కూడా ఎస్రో అకౌంట్ అకౌంట్ ఓపెన్ చేసి పెట్టుబడులు వచ్చే వాళ్ళు కూడా మార్గం సుగమం చేస్తా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం ప్రతి పెట్టుబడులకి అదేవిధంగా భూములు కేటాయింపులు కూడా చాలా చిత్తశుద్ధితో ఉంది. పరిశ్రమలను ఇక్కడ స్థాపించాలి, ఆ పరిశ్రమల వలన ఆదాయం పెరగాలి, అదేవిధంగా ఉద్యోగాలు కాపాడే ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్న విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.